Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. నిద్ర లేవగానే మొదట నేను చేసే పని, కిచెన్లోకి వచ్చిన తర్వాత ఏవైనా సరే గ్రెయిన్స్ సోక్ చేయాలి అని అంటే ముందు ఆ పని చేసేస్తా. ఈలోపు కొద్దిగా ఫ్రెష్ అవటము లేదా ఏవన్నా సరే అరేంజ్మెంట్స్ చేసుకోవటం అలాంటివన్నీ ఉంటాయి కదా. మీన్వైల్ బియ్యము, పప్పు అట్లాంటివన్నీ నానుతూ ఉంటాయి, మనకి కుకింగ్ కూడా ఈజీగా ఉంటుంది. మా హస్బెండ్ ఇవాళ ఆఫీస్కి వెళ్తున్నారనమాట. సో ఫస్ట్ అయితే తనకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. సిద్ధు ఏమో స్కూల్కి వెళ్ళలేదు, ఎందుకో నేను చెప్తాను. కొబ్బరి Freeze చేస్తాను కదా, సో ముందుగా మిక్సీ జార్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసాము అని అంటే అది కొద్దిగా రూమ్ టెంపరేచర్కి వస్తూ ఉంటుంది. అప్పుడే మనం మిక్సీ వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు Freeze చేసినప్పుడు బాగా గట్టిగా ఉంటాయి కదా, ఆ టైంలో మనం మిక్సీ వేసినట్లయితే అందులో నుంచి ఫ్యాట్స్ బయటకు వస్తాయి, చట్నీ అస్సలు బాగోదు. ఇవాళ లంచ్లోకి పాలకూర పప్పు చేస్తున్నాను. ఫ్రెష్గా పాలకూర తెచ్చిచ్చారనమాట ఆంటీ. I mean like మా ఇంటికి ఒక ఆవిడ వస్తూ ఉంటారు, తను అన్ని ఆకుకూరలు ఫ్రెష్గా తీసుకొస్తారు. సరే, ఇది వాష్ చేసే ముందు మాత్రం కొంచెంసేపు సాల్ట్ వాటర్లో సోక్ చేసి ఆ తర్వాత ఒక టూ టైమ్స్ రిన్స్ చేస్తాను. ఒక్కొక్కసారి పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తూ ఉంటారు కదా, లేదంటే ఏదన్నా సరే బలానికి మందులు ఇవ్వటం అట్లాంటివి చేసినప్పుడు లీవ్స్ మీద సెడిమెంట్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. అది అవాయిడ్ చేయడానికని మనం సాల్ట్ అండ్ టర్మరిక్లో సోక్ చేస్తే కొ కొంతవరకు ఆ కెమికల్ ఎఫెక్ట్ని తీసేయచ్చు. పాలకూరని ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అలా ఉంచేస్తాను. ఈలోపు కాఫీ తాగుదాము అని చెప్పి లివింగ్ రూమ్లోకి వచ్చా. ఫస్ట్ Post అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, ఇంటర్నేషనల్ న్యూస్ వస్తూ ఉంటుంది అందులో. సో ఆ ఛానల్ పెట్టాను. బంగ్లాదేశ్లో ప్రస్తుతం జరుగుతుంది కదా లైక్ వార్ లైక్ సిచ్యువేషన్, చాలా ఘోరంగా ఉంది. So hoping for world peace అనమాట ప్రస్తుతం. ముందు ముందు వేరే చోట్ల కూడా ఇంకా ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అని. పప్పు పాలకూర కుక్కర్లో పెట్టేసేసి నేనేమో వర్కౌట్కి వచ్చేసాను. నాకు ఒంట్లో బాగోట్లేదని చెప్తున్నా కదా, అట్లీస్ట్ ఇలా స్లో వాకింగ్ అయినా చేస్తే కొంచెం యాక్టివ్ అవుతానేమో అని చెప్పి ఇంటెన్స్గా అయితే చేయట్లేదు, బయటికి కూడా ఎక్కువ వెళ్ళట్లా. అందుకని ఇంట్లోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఒక మీడియం పేస్ నుంచి కొంచెం అలా పెంచుకుంటూ వెళ్తున్నాను అనమాట వాకింగ్. అండ్ ఇలా ఒంట్లో బాగున్నప్పుడే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలండి. ఏదో అయిపోతుంది అని చెప్పి మనం మానసికంగా లోపల ఆలోచనలు పెట్టుకుంటే డెఫినెట్గా it will lead to another problem అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదన్నా ఒంట్లో నలతగా ఉన్నా, లేకపోతే ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినా సరే, కొంచెం క్రిటికల్గా ఉన్న హెల్త్, ధైర్యంగా ఉండండి. చక్కగా దేవుడి మీద భారం వేసి మన పనులు మనం స్లోగా చేసుకుంటే ముందు స్ట్రెస్ అనేది మనని బాధించకుండా ఉంటుంది. మన వాళ్ళు ఈ ట్రెడ్మిల్ గురించి కూడా అడిగారనమాట. ఇది వచ్చేసరికి పవర్ మ్యాక్స్ ట్రెడ్మిల్. నేను అరౌండ్ కోవిడ్ టైంలో తీసుకున్నట్లున్నాను.
నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది అని చెప్పి అనిపించింది. ఒక్క చిన్న రిపేర్ వచ్చింది, మోటార్ చేంజ్ చేశానని ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేశాను కదా. దాని తర్వాత కూడా ఇంకా ఒకళ్ళిద్దరు అడిగారు, కొంచెం డీటెయిల్గా చెప్పండి, మేము పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నాము అని. Yeah, you can go for this Power Max treadmill అండి. ఇదైతే నాకు చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేస్తుంది అని అనిపించింది. ఇది కానీ బేసిక్ ట్రెడ్మిల్ అండి, ఇందులో స్పెషల్ ఫీచర్స్ లాగా ఏమీ ఉండవు. Just calorie count, heart rate అది చూపిస్తూ ఉంటుంది. తర్వాత ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి హ్యాండిల్స్ దగ్గర బటన్స్ ఉన్నాయి. ఈవెన్ స్టాప్ అండ్ స్టార్ట్ కూడా హ్యాండిల్స్ దగ్గర బటన్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ డిస్టెన్స్ చూపిస్తుంది. సో ఇంతకన్నా కూడా మనకి బేసిక్ ఫీచర్స్ అయితే అవసరం లేదు, లైక్ ఫర్ హోమ్ యూజ్ అని చెప్పి అనుకుంటాను. లైక్ సీరియస్గా జిమ్ చేయాలి అట్లా కార్డియో మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండే వాళ్ళకి ఇంక్లినేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో అదొక్కటే నాకు ఎక్స్ట్రా ఫీచర్ కనిపిస్తుంది అనమాట. దీనికి ఏంటంటే మాన్యువల్గా మనము ఆ ఇంక్లినేషన్ అనేది ఒక్కటే సెట్టింగ్ చేసుకోవచ్చు, అది కూడా ఎక్కువ ఇంక్లైన్ అవ్వదు. పాలకూర పప్పు తాలింపు వేసేసి ఉంచాను. చింతపండు పేస్ట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. పెద్దమ్మ లాస్ట్ టైము చింతపండు ఉడకపెట్టేసేసి ఆ మిగిలిన పేస్ట్ని బాక్స్లో పెట్టింది. సో నేను అన్నాను ఆయిల్ అను కొద్దిగా సాల్ట్ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని చెప్పా. తను ఏం చేసిందంటే స్టవ్ మీద నుంచి దించిన తర్వాత కొంచెం చల్లారే టైంలో అప్పుడు ఆయిల్ సాల్ట్ కలిపింది. దాన్ని మళ్ళీ తిరిగి స్టవ్ మీద పెట్టలా. ఆ పేస్ట్ని మామూలుగా బాటిల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. వాళ్ళు వెళ్ళి టూ వీక్స్ అవుతుంది కదా, సో ఇప్పుడు లైట్గా బూజు స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఆయిల్ అండ్ సాల్ట్, టర్మరిక్ ఇవన్నీ కూడా మనం కుక్ అయ్యే టైంలో యాడ్ చేసినట్లయితే అసలు బూజ్ అనేది రాదనమాట. సో అప్పుడే ఫంగస్ స్టార్ట్ అవుతుంది. సో అందుకని అది తీసేసి పక్కన ఉంచేసాను. అదేమో ఏదన్నా ఈ ఇతర సామాన్లు క్లీనింగ్ ఉంచేస్తా. ఈవినింగ్ సిద్ధుకి స్నాక్గా అరటికాయ బజ్జీలు వేస్తున్నాను. తను ఇంట్లోనే ఉన్నాడు, ఎందుకంటే మొన్న సండే బెంగళూరులో బ్రేసెస్ పెట్టించాం కదా. సో ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ డేస్కి ఫీవర్ వచ్చింది. ఇది కామన్ అండి, పై పళ్ళకు కూడా లాస్ట్ టైం సిద్ధుకు వచ్చిందనమాట. లేదంటే ఏదైనా బాడీ పెయిన్, నీరసము, ఆ జాలైనంత పెయిన్, ఏదో ఒకటి చిన్న సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. పెద్ద పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. దానివలన ఇంకా తనకి ఫీవరిష్గా అనిపించి స్కూల్ మానేసేసి ఇంట్లోనే ఉన్నాడు. మార్నింగ్ నుంచి కొంచెం చదివిస్తూ ఉన్నాను, అందుకని నేను ఆ వ్లాగ్ కూడా కొంచెం లేట్ అయిందనమాట పోస్ట్ చేసేసరికి. అండ్ మన వాళ్ళు అడిగారండి బ్రేసెస్ ఏ ఇయర్ నుంచి పెట్టించవచ్చు అని. కొంతమంది అంటే సిక్స్త్ క్లాస్ నుంచి పెట్టించుకుంటూ ఉంటారు. సిక్స్త్ క్లాస్ అంటే ఏజ్ నాకు స్ట్రైక్ అవ్వట్లే సడన్గా. సో కొంతమంది ఏమో ఎయిత్ నుంచి అంటారు. నాకైతే ఎయిత్ క్లాస్ బెస్ట్ అనిపిస్తుంది, పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకంటే సిక్స్త్ క్లాస్లో ఒకసారి పెట్టించుకున్నాను, కొంచెం ఒక ఎయిట్ మంత్స్ అట్లా ఉంచి తీసేస్తే వెంటనే ముందుకు వచ్చాయి. మేబీ ఆ జాలైన్ ఇంకా సరిగ్గా గట్టి పడలేదేమో. మళ్ళీ ఎయిత్లో పెట్టించుకున్నాను. ఎయిత్లో పెట్టించుకున్న తర్వాత ఒక టెన్ మంత్స్ అట్లా ఉంచినట్టున్నా, కొంచెం ఎక్కువ రోజులే ఉంచాను ఆ తర్వాత. అప్పుడైతే కొంచెం సెట్ అయినాయి. బట్ స్టిల్ నాకు ఇంకా రెండు కూరపళ్ళు ఉంటాయి లైట్గా.
సిద్ధుని గేమ్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ మా స్థలంలో మొక్కలు చూసుకుంటున్నాను. చక్కగా పెరుగుతున్నాయి. ఆ గరుడవర్ధనం బాగా వస్తుంది. బోగన్ విల్లాస్ అయితే అసలు కంప్లీట్లీ స్టాగ్నెంట్గా ఉందండి గ్రోత్, అస్సలు పెరగట్లేదు. ఏదో ఒకటి నెమ్మదిగా మెన్యూర్ తెచ్చి వేయాలి. ప్రస్తుతం అయితే నా దగ్గర డిఏపి ఉంది, కానీ నేను కెమికల్స్ వేద్దామని అనుకోవట్లా.
బయట బాగా వర్షం పడుతుంది. సిద్ధుని పికప్ చేసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాను ఇప్పుడు. మా హస్బెండ్ ఇంకా రాలేదన్నమాట. మేబీ తను కూడా పికప్ చేసుకోవాలేమో, ఎందుకంటే లైక్ బైక్లో అయితే తడిచిపోతారు కదా. బాగా వర్షం అయితే కనుక చూస్తాను. ఒక్కొక్కసారి పీక్ అవర్స్లో క్యాబ్స్ కూడా దొరకవు మా ఏరియాకి. అదే చూస్తున్నాను. వాళ్ళ ఆఫీస్ క్యాబ్ తను బుక్ చేసుకోలేదన్నమాట.
విపరీతమైన గాలి కూడా వస్తుంది. ఈ గేట్ ఏమో నిలబడదు. నేను ఇప్పుడు కార్ డోర్ తీసి గేట్ పడిపోతుందేమోనని చెప్పి నాకు భయం వేస్తూ ఉంది. సరే ఎలాగోలా ట్రై చేస్తా ఇప్పుడు.
గేట్స్ అయితే ఒకదానికొకటి గట్టిగా నొక్కి పెట్టేసి వచ్చాను. ఆ గేట్ వచ్చి కార్ని హిట్ చేయకుండా ఉంటే చాలు, బై గాడ్స్ గ్రేస్. నేనైతే ఫుల్గా తడిచిపోయా. సో ఇప్పుడు వెళ్తున్నా అనమాట.
చాలా పెద్ద వర్షం పడింది. మొత్తానికైతే సిద్ధుని తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను. వర్షం పడినప్పుడు మాత్రం చాలా టార్చర్ అనిపిస్తుంది ఒకటే విషయంలో, అది కూడా క్లోత్స్ వాషింగ్ మిషన్లో వేయాలా లేదా అని. ఎందుకంటే నెక్స్ట్ డే ఎలా ఉంటుందో తెలీదు, ఆ వెదర్ యాప్ ఏమో సరిగ్గా చూపించదు. పోనీ వాషింగ్ మిషన్ వేసి ఆ బట్టలను ఎక్కడన్నా ఆరేయాలంటే మా ఇంట్లో తప్పించి ఇంకా ప్లేస్ ఉండదు అనమాట. ఇంకా అసలు నా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. మొన్న వీకెండ్ బెంగళూరు వెళ్ళాం కదా, అప్పుడు మెషిన్ వేయకపోతేనే మొత్తం త్రీ ఫోర్ లోడ్స్ అయిపోయాయి.
బాగా వర్షం పడుతుంది. నా తల కూడా తడిచిపోయింది అనమాట. జస్ట్ ఇప్పుడే వచ్చాము. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని సిద్ధుకి బ్రేక్ఫాస్ట్ సారీ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ కర్రీ ఉంది కానీ తనేమో దోశ అడిగాడు. సరే నేను చపాతీ చేద్దాం అనుకున్నాను ఫస్ట్. చపాతీ ఏమో రేపు స్కూల్కి పెట్టాలన్నమాట. అంటే లైక్ పన్నీర్ చపాతీ ఏదో అనుకుంటున్నా. మా హస్బెండ్ ఇంకా రాలేదన్నమాట ఇంటికి. యాక్చువల్లీ తనకి నైన్ ఓ క్లాక్ కూడా మీటింగ్ ఉందంట. సో ఆ మీటింగ్ అదంతా కూడా ఫినిష్ చేసుకొని రావాలి. ఇంకా మధ్యలో అయితే మధ్యలో వచ్చేసానంటే ఆ మీటింగ్ అటెండ్ అవ్వలేను, మీరు తినేసేయండి అని చెప్పి అన్నారు తను. ఇంకా అదే నాకు పాప అనిపించింది. నేను తన్ని పిక్ చేసుకుందాం అనుకున్నా కానీ అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే మేము వెళ్ళి రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఇక్కడ సిద్ధుకేమో మళ్ళీ డిన్నర్ పెట్టాలి. సరే ఇంకా తను వచ్చేస్తా అన్నారు కదా అని చెప్పేసి ఇంకా నేను ఊరుకున్నాను. మరీ వర్షం ఎక్కువ ఈ క్యాబ్స్ దొరకకపోతే అప్పుడు నేను పికప్ చేసుకుంటా. యాక్చువల్లీ మా ఏరియాకి ఏంటంటే త్వరగా క్యాబ్స్ రావు, అదే ప్రాబ్లమ్. ఆటోస్ ఏమో నైట్ ఉండకపోవచ్చు. నాకు తెలిసి తనకి మీటింగ్ నైన్ ఓ క్లాక్ అంటే నైన్ థర్టీ అట్లా అయిపోతుంది అనమాట టైము.
మార్నింగ్ చట్నీ కూడా ఏం లేదనమాట. సో జస్ట్ ఏంటంటే ఏదో ఒకటి దోశ వేసేసి సాస్ కానీ లేకపోతే చట్నీ కానీ పెట్టేస్తాను. నాకైతే ముందు అసలు టెన్షన్గా ఉంది తను వచ్చేసరికి ఎంత టైం పడుతుందా అని. ఇక్కడ వర్షాలు వచ్చినాయి అంటే రోడ్స్ అసలు ఎంత ఫుల్గా ఫ్లడ్ అయిపోతాయి, ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతుంది అనమాట. ముందు పైదాకా వాటర్ వచ్చేస్తాయి. గుడ్ that తను కార్ వేసుకెళ్ళలేదు, ఎందుకంటే కార్ తీసుకెళ్ళుంటే అసలు వాళ్ళ సెల్లార్లో ఒకవేళ హెవీ రెయిన్ అనుకోండి సెల్లార్లోకి వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఆ కేసెస్ అయితే పాపం చాలామంది ఆ కేసులో చాలామంది కార్స్ పాడైపోయాయి. So good that he did not take the car. ముందైతే ఇప్పుడు సిద్ధుకి దోశ చేసేస్తాను. ఆల్మోస్ట్ దోశ పిండి కూడా అయిపోవచ్చింది. ఇంకొక టూ. మన వ్యూవర్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు మీరు వ్లాగ్స్ ఎందుకు చేయటం లేదు అంటే లైక్ రెగ్యులర్గా టైం టైంకి పోస్ట్ చేయట్లేదు, మధ్య మధ్యలో మిస్ చేస్తున్నారు అని. యా కొంచెం నా సైడ్ నుంచి అర్థం చేసుకోండి. ప్రాబ్లం ఏంటంటే నాకు ఈ మధ్య చాలా నీరసంగా ఉంటుంది. దాని మూలాన ఏంటంటే పడుకుంటున్నా పడుకుంటుంటే కొంచెం తర్వాత పని చేసుకోవడానికి ఎనర్జెటిక్గా ఉంటుంది. సో దానివలన ఏంటంటే టెన్ థర్టీకి పోస్ట్ చేయాల్సిన వీడియో కొంచెం లేట్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ కొంచెం కూడా కాదు, చాలా లేట్ అయిపోతుంది. Like two three hours late అవుతుంది. ఎందుకు లేట్ అవుతుందంటే నేను రాత్రిపూట ఏదో ఒకటి నాకు ఇంట్లో పని సరిపోతుంది కదా, సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను అప్పుడప్పుడు వాయిస్ ఓవర్ చేస్తున్నా, అప్పుడప్పుడేమో అప్లోడ్ పెడుతున్నాను. మార్నింగ్ చాలామంది ఇంటర్నెట్ వాడుతూ ఉంటారు. సో నాకేంటంటే ఒక్కొక్కసారి సరిగ్గా త్వరగా టైంకి అప్లోడ్ కాదు. యాక్చువల్లీ మాది అన్లిమిటెడ్ హై స్పీడ్ ఇంటర్నెట్ మేము తీసుకుంది, అండ్ మా హస్బెండ్ వర్క్ చేసుకుంటారు కదా ఇంట్లో, సో దాని గురించి అని తీసుకున్నాం. కానీ బట్ స్టిల్ అందరు వాడేసరికి ట్రాఫిక్ మూలాన అసలు త్వరగా అప్లోడ్ అవ్వదు ఒక్కొక్కసారి. హోప్ నా పాయింట్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ ఎయిట్ థర్టీకి నేను ఎందుకు అప్లోడ్ చేయట్లేదో కూడా చెప్పాను కదా మీకు. కొంచెం నాకు టెన్ థర్టీకి అయితే వ్యూస్ పెరుగుతాయి అని అనుకున్నా, బట్ టెన్ థర్టీకి ఏమో నాకు ఇప్పుడు ప్రస్తుతం ఒంట్లో బాగోక ఇట్లా కొంచెం డిలే అవుతుంది. సో మ్యాక్సిమం నేను ఏంటంటే ఓపిక తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది సజెస్ట్ చేస్తున్నారు లైక్ బీ ట్వెల్వ్ తక్కువైనా లేదా ఐరన్ తక్కువైనా సరే ఆ లెవెల్స్ మీకు కొంచెం నీరసంగా ఉంటుంది అని. సో దాని మూలాన కూడా ఏదైనా ప్రాబ్లం రావచ్చు అని అంటున్నారు. అయితే మామూలుగా అయితే ప్రస్తుతం నేను మల్టీవైటమిన్ వాడుతున్నాను మోర్ దెన్ టూ వీక్స్ నుంచి అనమాట. సెంట్రమ్ వాళ్ళది ఉంటుంది కదా, సారీ పేరు రివీల్ చేయొచ్చో లేదో నాకు తెలీదు. I think like centrum వచ్చేసరికి మనకి అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది, ఎక్కడైనా సరే ఉంటున్నాయి. అదొకటి. ఇంకొక బ్రాండ్ కూడా ఉందండి, సరే కార్బమైడ్ సంథింగ్ ఏదో ఉంది. సో ఆ రెండిట్లో బిట్వీన్ those both చూస్ చేసుకుందాము అని అనుకున్నాను. సెంట్రమ్ ఎందుకో అది తీసుకోవాలి అని అనిపించింది. ఇప్పుడైతే ఇంకా దోశ చేసేస్తా. ఇందాక నుంచి చెప్తున్నాను కదా దోశ వేస్తా దోశ వేస్తానని చెప్పి, ఆ ప్యాన్ హీట్ అవ్వట్లేదు ఎందుకంటే బయట చల్లగా ఉంది కదా. జస్ట్ మీకు చూపిస్తాను.
విండో కిందకు ఉంటుంది కదా, బాగా బ్రీజ్ వలన ఈ పాన్ అయితే త్వరగా హీట్ అవ్వదు. ఇది ఒక ప్రాబ్లం అయితే ఎప్పటి నుంచో ఉంది. నిన్న దోశలు చేస్తుంటే చాలా క్రిస్పీగా బాగా వచ్చాయన్నమాట. ఆల్మోస్ట్ ఇలాగే వస్తూ ఉంటాయి, ఎప్పుడన్నా ఫెయిల్ అవుతూ ఉంటా. సో బాగా వచ్చిందని ఒక చిన్న షార్ట్ Post చేశాను. అయితే వెంటనే మన వ్యూవర్స్ చాలామంది అనమాట, మేము ఇవాళ దోశ చేసుకున్నాము, దోశ చూస్తుంటే భలే అపెటైజింగ్గా ఉంది, మాది ఇవాళ ఈ దోశ అని చెప్పి భలే కామెంట్స్ పెట్టారు. నాకు చాలా బాగా అనిపించింది. చట్నీ చేసే ఓపిక లేక ఇంకా పొడితో తినేసామన్నమాట నేను సిద్ధు. పొడి అంటే కొబ్బరి పొడి నెయ్యి దోశ చాలా బాగుంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే చెన్నైలో పప్పుల పొడులు ఉంటాయి కదా, దాంతో నువ్వుల నూనె వేసి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. నైట్ నేను మా హస్బెండ్ కలిసి ఒక సిరీస్ పెట్టుకున్నాము, A Good Girl's Guide to Murder అనమాట. ఇది నెట్ఫ్లిక్స్లో టాప్ టెన్ లిస్ట్లో ఉంది, నెంబర్ వన్లో ట్రెండింగ్లో ఉందన్నమాట. తప్పకుండా మిస్ కాకుండా చూడండి, మంచి సస్పెన్స్ ఉంది దీంట్లో, థ్రిల్లర్ అని చెప్పచ్చు. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.